కార్తీకపురాణము 11వ అధ్యాయము. మందరుని చరిత్ర. జనక మహారాజా, కార్తీక మాస వైశిష్ట్యాన్ని, ఆ మాసంలో ఆచరించవలసిన పనులను, వాటి మహత్యాలను నీకు వివరంగా చెప్పాను. ఈ మాసంలో విష్ణుమూర్తిని అవిసెపూలతో ఆరాధన చేస్తే చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. దర్భలతో పూజించిన, వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ కార్తీక పురాణం చదివినా విన్నా కష్టాలు తొలగిపోయి దోషాలు దూరమై ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని సూచించే మందరుడి కథ చెబుతాను విను. పూర్వము మందరుడనే విప్రుడుండేవాడు. అతడు పుట్టినది విప్రునిగా అయినా పూజలు చేసేవాడు కాదు. వైదిక ధర్మాచార్యాలకు చాలా దూరంగా ఉండేవాడు. ఇతరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలను అలవాటు చేసుకొని వాటితోనే కాలం గడుపుతూ ఉండేవాడు. అతడి భార్య సుగుణవతి, పతిభక్తి కలిగిన పరమ ఇల్లాలు. మందరుడు రాను రాను దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. దారులు కాచి బాటసారులను దోచుకునేవాడు. ఒక రోజుని మందరుడు పొరుగు ఊరికి పని చూసుకుని తన గ్రామానికి పోతున్న ఒక వ్యక్తిని అడ్డగించి అతని వద్ద ఉన్న సొమ్మును అపహరించినాడు. అది చూసిన కిరాతకుడు మందరుని చంపి ఆ సొమ్ముని తీసుకుని తన గూడెం వైపుకి వెళుతున్నాడు. ఇంతలో అడవిలో అటుగా వచ్చిన పులి అతడి మీద పడి చంపివేసినది. ఆ నరకిరాతకుడు కూడా తన చేతిలో ఉన్న గడ్రగొడ్డలితోనూ ఆ పులిని చంపి తాను మరణించాడు. ధనం మీద ఉన్న ఆశ కారణంగానే వాళ్ళు మరణించినాడు. ఈ విధంగా ఒకసారి మరణించిన ఈ ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకుని పోయారు. మందరుడు మరణించిన తరువాత అతడి భార్య పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఒక రోజున ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. ఆ మహర్షికి మందరుడి భార్య పాదపూజ చేసి సత్కరించి తన దీనగాథను చెప్పుకొని హరినామాన్ని తలంచుకుంటూ జీవిస్తూ ఉన్నాను, నాకు ఏదైనా మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది. ఆ మహర్షి ఆమెతో, ఈరోజు మిక్కిలి పవిత్రమైన కార్తీక పూర్ణిమ, దేవాలయంలో పురాణ ప్రవచనం ఉంటుంది. నేను నూనె తెస్తాను, నువ్వు ప్రమిదలను తీసుకుని వచ్చి ఒత్తులు వేసి ఆలయంలో దీపారాధన చెయ్యు, దానివలన నీకు అనంతమైన పుణ్యం వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకు ఆమె మిక్కిలి సంతోషించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గులు పెట్టింది. ప్రమిదలను ఒత్తులను తెచ్చి మహర్షి తెచ్చిన నూనెతో దీపారాధన చేసి మహర్షికి ఇచ్చింది. ఆ తరువాత ప్రతి ఇంటికి వెళ్ళి ఆలయంలో కార్తీక పురాణం చెబుతున్నారు రమ్మని పిలిచింది. ఆ రాత్రి అందరితో కలిసి కార్తీక పురాణాన్ని విన్నది. కొంతకాలం గడిచినాక ఆయువు తీరడంతో ఆమె మరణించినది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానం ఎక్కించుకుని విష్ణులోకానికి తీసుకువెడుతున్నారు. దుర్మార్గుడైన భర్తతో సాంగత్యం ఉన్న కారణంగా ఆమెకు గల కొద్ది దోషం వలనే ఆమెను నరకం మీదుగా తీసుకుని వెళ్ళారు. విష్ణుదూతలు ఆమె ఆ సమయంలో నరకంలో యమదూతన యమయాతనాలను అనుభవిస్తున్న భర్తను, అతడితో పాటు మరణించిన కిరాతకుడిని, పులిని చూసి వారెందుకు నరకంలో బాధలను అనుభవిస్తున్నారు, ఎందుకు హింసించబడుతున్నారు విష్ణుదూతలను ప్రశ్నించిన విష్ణుదూతలు వాళ్ళంతా కులాచారములను వదిలిపెట్టి నీతి నియమాలను పాటించకపోవడం వలన, దొంగతనం చేస్తున్న నీ భర్త, ఇతరులిద్దరూ ప్రాణహింస చేయడం వలన శిక్షను అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పారు. అయితే ఆ ముగ్గురు తరించే మార్గం ఏదైనా ఉంటే ఉపదేశించమని విష్ణుదూతలను మందరుడికి భార్య ప్రార్థించింది. ఓ పుణ్యాత్మురాలా, నువ్వు అనేక మార్గాల ద్వారా అనేక విధానాలైన పుణ్యాలను సంపాదించుకున్నావు. పైగా శీలవతివి, పతిసేవ పరాయణురాలైనవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పవిత్రురాలివై పుణ్యవంతురాలివయ్యావు. నీ సంకల్పానికి అడ్డు ఏముంది? కార్తీక పూర్ణిమ నాడు దీపానికి వత్తి వేసి ఇచ్చిన ఫలితాన్ని పులికి, ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకుడికి, పురాణం విన్న ఫలితాన్ని నీ భర్తకు ఇచ్చినట్లయితే వారు కూడా పవిత్రులై యమలోకంలో నుండి బయటపడతారు అని చెప్పారు. ఆ మాట విన్న మందరుడి భార్య పరమానందపడింది. వెంటనే తనకు లభించిన ఆయా పుణ్య ఫలితాలను ఆ ముగ్గురికి దారపోసింది. అప్పుడు వారంతా నరకం నుండి విముక్తులై ఆమెతో పాటు వైకుంఠానికి వెళ్ళారు. ఓ మహారాజా, కార్తీక మాసంలో పురాణం వినడం వలన, పారాయణం చేయడం వలన, దీపం వెలిగించడం వలన తప్పక ముక్తి లభిస్తుంది. స్వయం తీర్థ్యా పరాన్ తారయతి అన్న సూక్తిని అనుసరించిన వారు తరించడమే కాక ఇతరులను ఉద్ధరించగలుగుతారు అనే విషయాన్ని సాధక నామధేయురాలైన సుగుణావతి సూచిస్తోంది. 11వ రోజు పారాయణము సమాప్తము.